T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి మనకి ఈ వారం అంతా కూడా అద్భుతంగా ఉంది. మరి కుంభంలో రవి బుధులు, ఆ తర్వాత మీనంలో శుక్రరాహువులు, మరి యొక్క కేతువు కన్యారాశిలో ఉన్నాడు. మరి ఆ విధంగా ఈ యొక్క శివరాత్రి వరకు మనకి ఈ మిధున రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలి. ఆ తర్వాత అంతా కూడా గురుబలం పుంజుకుంటూ ఉంటుంది. కాస్త కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలు, పోలీస్ స్టేషన్లు ఎక్కేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా శివరాత్రి ముందు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత మిగతా వాళ్ళంతా కూడా కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. బంధువులంతా కూడా వీళ్ళకి చాలా బా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి మిధున రాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, అన్యోన్యత లా లోపాలు ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఫారిన్కి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అన్యోన్యత కాపురాలు మళ్ళీ రీకన్సైల్ అవ్వడానికి అవకాశాలు మళ్ళీ కలిసిపోతారు. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా తీర్పులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా బంధువులు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు మీ సెల్ఫిష్ యాటిట్యూడ్ని చూసి. ఇలాంటివి కాకుండా మీరు జాగ్రత్తగా ముందడుగు వేసుకుంటూ మీరు ప్రతి పనిలో కూడా కొత్త కొత్త ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళాలి అనేటటువంటి స్థిర నిశ్చయం మీకు జరుగుతూ ఉంటుంది. ఆప్తులను పోగొట్టుకుంటారు, మంచి వాళ్ళని పోగొట్టుకుంటారు ఈ వారంలో. కానీ దానికోసం మీకు అసలు ఏ బాధ ఉండదనమాట. ఆ ఫోన్లో ఎవరు దొరికితే వాళ్ళతో సోదేసుకోవడం తప్ప మనకేం పర్వాలేదులే అనే ధోరణితో టేక్ it easy policy లాగా వెళ్తారు. లైట్గా తీసుకున్నాను, లైట్గా తీసుకున్నాను. కాబట్టి ఈ ధోరణి అనేటటువంటిది ఈ మిధున రాశి వాళ్ళ భర్తల పైన కూడా తీసుకుంటారు వీళ్ళు. కాబట్టి వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి హోటల్ ఇండస్ట్రీ, బట్టల వ్యాపారాలు, ఏ ఫ్యాన్సీ స్టోర్లు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శివాలయానికి వెళ్ళండి చక్కగా. ఓం నమః శివాయ అంటూ శివుడికి మీరు మారేడు ఆకు పెట్టి, శివరాత్రి మనకి ఎలాగో ఇరవై ఆరో తారీఖు వస్తుంది, చక్కగా మారేడాకుతో ఓం నమః శివాయ అనే మంత్రంతో అభిషేకం చేసుకోండి. అలాగే మనకి ఈ రావి చెట్టు చుట్టూ తిరగండి, దానికి నీళ్లు పోయండి. శనివారం నాడు ప్రతిరోజు కూడా ఉదయం ఓం నమః శివాయ అంటూ ఎనిమిది ఎనిమిది నూట ఎనిమిది ప్రదక్షిణాలు మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. శుభమస్తు.